దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ప్రభు అయిన యెహోవా ప్రతివాని ముఖము మీది బాష్ప బిందువులను తుడిచివేయును. ఇది ప్రవక్త అయిన యెషయా చెప్తున్న మాట. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక మంది ప్రతిరోజు ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళు ఏడవడానికి అనేక కారణాలు ఉంటాయి. మనుషులు వాళ్ళ కొరకు ఏర్పరచుకున్న అనేక తంత్రాలు వారి ఏడుపులకు కారణమవుతాయి. ఉద్యోగం రాలేదని ఏడుస్తారు. ఉద్యోగం వస్తే ఆఫీసులో సమస్యల వలన ఏడుపు, వ్యాపారంలో నష్టం వచ్చిందని ఏడుపు, బిడ్డలు పుట్టకపోతే ఏడుపు, పుడితే బిడ్డల వలన తల్లిదండ్రులకు ఏడుపు, తల్లిదండ్రుల వలన బిడ్డలకు ఏడుపు, పెళ్లి కాకపోతే ఏడుపు, పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల మధ్య సమాధానం లేక ఏడుపు, బంధుమిత్రులు స్నేహితుల వలన ఏడుపు, ఇలా చాలా రకాల సమస్యల వలన ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో ఏడ్చే పరిస్థితి వస్తుంది. కొంతమంది ప్రతిరోజు ఏడుస్తూ ఉంటారు, కొంతమంది అప్పుడప్పుడు ఏడుస్తూ ఉంటారు. అయితే మనుషులు ఏడవాలని దేవుడు ఎప్పుడూ కోరుకోడు. మనుషులు దేవునికి దూరమయ్యి ఈ లోకానుసారంగా జీవించేటప్పుడు ఈ లోకం మనుషులకు ఇచ్చేది ఏడుపు మాత్రమే. మరణించిన వారి విషయంలో ఏడవడం అన్నది సహజమైనదే. కానీ మనం కల్పించుకున్న పరిస్థితుల వలన ఏడవలసిన పరిస్థితి వస్తే దానికి మనమే బాధ్యత వహించాలి. దేవుని నిందించడానికి వీలు లేదు. ఈ లోకానుసారంగా ఏడవలసిన పరిస్థితి వచ్చినప్పుడు అది ఒక్కోసారి బలవంతమైన మరణాలకు దారితీస్తుంది. సాతాను యొక్క తంత్రాలకు బానిసలైన వారికి మిగిలేది ఏడుపే. దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మేవారు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా వారికి ఏడుపు రాదు. దేవుని మీద ఆధారపడతారు. ఒకవేళ వారు కన్నీరు కార్చాల్సిన పరిస్థితి వచ్చిందంటే దాన్ని ఎదుర్కొని దేవుని బట్టి ఎంతో ధైర్యంగా ఉంటారు. హల్లెలూయా. ఒక్కసారి దేవుడు మనకి పెట్టే పరీక్షలను ఎదుర్కొనేటప్పుడు కూడా మనం కన్నీరు కార్చాల్సిన పరిస్థితి వస్తుంది. బైబిల్లో దేవుని బిడ్డలు అనేవారు చాలా మంది కూడా ఏడిచిన సందర్భాలు మనం చూస్తాం. శ్రమలు వచ్చినప్పుడు దావీదు ఏడుస్తూ మొర్రపెట్టి వ్రాసిన కీర్తనలు అనేకమైన ఉన్నవి. 6వ కీర్తన 6వ వచనంలో, నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది అని తన హృదయంలోని ఆవేదనంతా దేవునికి తెలియజేశాడు. యోబు గ్రంథం 16వ అధ్యాయము 21వ వచనంలో, నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను అని సర్వం కోల్పోయిన యోబు హృదయ వేదన ఇక్కడ మనం చూస్తాం. అయినప్పటికీ కూడా వారు చనిపోకుండా దేవుని బట్టి ధైర్యంగా ఉన్నారు. దేవుని బిడ్డలు కూడా చాలా సందర్భాల్లో ఏడవలసిన పరిస్థితులు వస్తాయి. వారి విషయంలో కాకపోయినా దేవుని నిమిత్తము ఇతరుల వల్ల వచ్చే హింసలను బట్టి వారి హృదయంలోని ఆవేదన కన్నీటి రూపంలో బయటకు వస్తుంది. అయితే దేవుడు వారి కన్నీటిని తుడవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. హల్లెలూయా. మన దుఃఖము దేవుని సంబంధమైనప్పుడు దేవుడు మనల్ని ఓదార్చడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. దుఃఖపడి వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనంలో సాక్షాత్ యేసు ప్రభు వారే చెప్పారు. కాబట్టి మనం దేవుని బిడ్డలుగా జీవిస్తే దేవుడే మన కన్నీటిని తుడిచి మనల్ని ఓదారుస్తాడు, మన ప్రతి అవసరతను తీరుస్తాడు. ప్రభువా, మేము ఈ లోకంలో ఉన్నంతకాలం మా కష్టాలు బాధల్లో నీవే తోడుగా ఉండి నడిపించు నాయనా. మా కన్నీటి బిందువులను నీవే తుడుచు యేసయ్యా, నీ మీదనే ఆధారపడి జీవించే విధముగా జీవితాన్ని మార్చు నాయనా అని యేసునామములో అడుగుచు ప్రభువులో ముందుకు సాగుదామా? దేవుని కృప మీకు తోడైండును గాక. ఆమెన్.